ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో నవంబర్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగున కొత్త క్రీడా విధానంపై క్రీడల శాఖ మంత్రి మడిపల్లి రాంప్రసాద్ రెడ్డి, శాప్ చైర్మన్ రవినాయుడుతో కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా క్రీడాకారులను ప్రోత్సహించేలా అనేక కీలక నిర్ణయాలు తీసుకున్నారు. రాష్ట్రాన్ని క్రీడల కేంద్రంగా మార్చేందుకు నాలుగు లక్ష్యాలతో అధికారులు రూపొందించిన క్రీడా విధానంపై చంద్రబాబు చర్చించి పలు సూచనలు చేశారు. అందరికీ క్రీడలు అని రూపొందించిన ఈ విధానాన్ని ఆమోదించారు. క్రీడాకారులకు ప్రోత్సాహకాలు అందించడంలో దేశంలో ఇప్పటివరకు హర్యానా మొదటి స్థానంలో ఉంది. దేశంలోని మిగతా రాష్ట్రాల కంటే ఎక్కువ ప్రోత్సాహకాలు చంద్రబాబు ప్రతిపాదించారు. ముఖ్యంగా ఉద్యోగాల్లో స్పోర్ట్స్ కోటాను రెండు నుంచి మూడు శాతానికి పెంచాలని నిర్ణయించారు. అలాగే యూనిఫామ్ సర్వేల్లోనూ మూడు శాతం, అంతర్జాతీయంగా పతకాలు సాధించిన వారికి యాభై శాతం రిజర్వేషన్, ఒలింపిక్స్లో బంగారు పతకం సాధించిన వారికి ఇప్పటి వరకు ఇస్తున్న డెబ్బై ఐదు లక్షలను ఏడు కోట్లకు, రజత పతకం సాధించిన వారికి యాభై లక్షల నుంచి ఆరు కోట్లు, కాంస్య పతకం సాధించిన వారికి ముప్పై లక్షల నుంచి మూడు కోట్ల వరకు పెంచడంతో పాటు ఒలింపిక్స్లో పాల్గొన్న వారికి యాభై లక్షల చొప్పున ప్రోత్సాహకం అందిస్తున్నట్లు ప్రకటించారు. ఆసియా క్రీడల్లో బంగారు పతకం సాధించిన వారికి నాలుగు కోట్లు, రజత పతకం సాధిస్తే రెండు కోట్లు, కాంస్య పతకం సాధిస్తే కోటి, ఆసియా క్రీడల్లో పాల్గొన్న వారికి పది లక్షలు ప్రోత్సాహకాలను అందిస్తారు. ఇక వరల్డ్ ఛాంపియన్షిప్, వరల్డ్ కప్ పోటీల్లో బంగారు పతకం సాధించిన వారికి యాభై లక్షలు, రజత పతకం సాధిస్తే ముప్పై ఐదు లక్షలు, కాంస్యం సాధించిన వారికి ఇరవై ఐదు లక్షలు ఇవ్వనున్నారు. అలాగే జాతీయ క్రీడల్లో బంగారు పతకం సాధించిన వారికి పది లక్షలు, రజతం సాధిస్తే ఐదు లక్షలు, కాంస్య పతకం సాధిస్తే మూడు లక్షలు ఇవ్వనున్నారు. వీటితో పాటు Khelo India Games, National School Games బంగారు పతకం సాధించిన వారికి రెండు పాయింట్ ఐదు లక్షలు, రజత పతకానికి రెండు లక్షలు, కాంస్యం సాధించిన వారికి లక్ష చొప్పున అందిస్తారు. ఇక ఒలింపిక్స్, ఆసియా క్రీడల్లో పతకాలు సాధించిన వారికి గ్రూప్ వన్ ఉద్యోగం మరియు స్పోర్ట్స్ సిటీగా అమరావతిని రూపొందించడంతో పాటు తిరుపతి, విశాఖపట్నం, అమరావతిలో సమీకృత క్రీడా కాంప్లెక్స్ ఏర్పాటు చేయడం, కడప, విజయవాడ, విజయనగరంలోని క్రీడా పాఠశాలలను గిరిజనుల కోసం ప్రత్యేకంగా నిర్వహించడం, రాష్ట్రానికి వరంగా ఉన్న సముద్ర తీరం, కొండలు, అడవులను వినియోగించుకునేలా mountain biking, water sports, nature photography, trekking వంటివి ఏర్పాటు చేయడంపై దృష్టి సారించారు.